లోక్సభ ఎన్నికల్లో ఎట్టకేలకు ఈ ఆదిలాబాద్ సీటును బీజేపీ కైవసం చేసుకోగా, మరి కాంగ్రెస్ ఎట్టకేలకు రెండవ స్థానంలో నిలిచింది. అయితే ఈ ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో మరి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో ఉండగా కూడా మరి ఇక్కడ ఈ ఆదిలాబాద్ స్థానం మరి ఓటమి పాలవడం గల కారణమైంది? మనతో పాటు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి atram suguna ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓటమి పాలవడానికి గల ముఖ్య కారణం ఏంటి?
నేను అంటే ఇక్కడ బీజేపీకి ఇచ్చినటువంటి క్యాండిడేట్తో నేను పోటీ పడలేదు. నేను దేశంలో ఉన్న ప్రధాని మోడీతో పోటీ పడ్డాను. అందుకనే అయినా నేను గెలుపు నాదే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే 4,77,000 ఓట్లు నేను తెచ్చుకోవడం జరిగింది. అందుకే గెలుపు నాదే. అంతమంది ఓటర్ మహాశయులు నాకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని ఒక ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ నిలబెట్టుకోవాలనేసి చాలామంది మరి ఓటేయడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, 6 గ్యారంటీలతోటి ముందుకొచ్చాము. కానీ మతాలతోటి దేవుళ్ళ పేరుతోటి ఓట్లు అడుక్కొని ఈ దేశాన్ని ఒకవైపు తీసుకెళ్లాలనేటువంటి ఒక దాంతో మరి ఈరోజు కొన్ని ఓట్లతోటి మరి బీజేపీ గెలవడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా నాకే పట్టం కట్టారనేటువంటిది నేను అనుకుంటున్నా. ఎల్లప్పుడూ ఓటర్ మహాశయులకు, నాకు ఓటేసినటువంటి మహాశయులకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలో భాగస్వామిని అవ్వడానికే మేమున్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ, నేను మొట్టమొదటిసారిగా నేను కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి జాతీయ రాష్ట్రీయ నా కాంగ్రెస్ కుటుంబానికి, ఇక్కడ డిసిసిలు, ఇన్ఛార్జీలు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా ఇక్కడ ఒక ఎంపీ అభ్యర్థిని మేము చూడాలనేసి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసినప్పటికీ కూడా కొంత ఇలా అంటే బీజేపీకి రావడం, ఎందుకంటే 4 అది కంచుకోటలా అయిపోయింది ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో. 4 బీజేపీలు, 2 బీఆర్ఎస్లు రావడం, ఆ బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా 2 బీఆర్ఎస్లు, 4 బీజేపీలు రావడం, ఆ బీఆర్ఎస్ ఓట్లు కూడా బీజేపీ వైపు వెళ్ళడం అనేది జరిగింది. అట్లా అయిపోయి అక్కడ ఎంపీ మోడీ గారు గెలవడం అనేది జరిగింది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా కష్టపడ్డటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదే ఇక్కడ ఇన్ఛార్జీలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళే బలగం, బలం, శక్తి, ధైర్యంగా ముందుకెళ్ళి పనిచేస్తాను. కాంగ్రెస్ పార్టీ యొక్క నమ్మకాన్ని కూడా నేను ప్రజల వద్దకి తీసుకెళ్తాను. పార్టీని బలోపేతం చేయడానికి రేపటి నుంచే నేను బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా.
2019లో 2.5 లక్షలుగా ఉన్న కాంగ్రెస్ ఓటు బ్యాంకు మరి ఈ ఎన్నికల్లో, ఈ లోక్సభ ఎన్నికల్లో 4 లక్షల పైగా రావడానికి కారణం ఏంటి?
అదే మా కార్యకర్తలు అందరూ కూడా చాలా కష్టపడ్డారు. మా పథకాలన్నీ కూడా గడప గడపకి వెళ్ళడం అనేది జరిగింది. అట్లా మేము మా ఓట్ బ్యాంక్ అనేది పెరిగింది. మేమందరం కూడా చాలా కష్టపడ్డాం కూడా. రాష్ట్రంలో మా పార్టీ ఉంది కూడా, అందుకని మేము మా ఓట్ బ్యాంకును పెంచుకున్నాం. గత మళ్ళీ కూడా ఓట్ బ్యాంకును పెంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ఈ ప్రాంతం ఏదైతే ఉందో మరి ఈ పార్లమెంట్ పరిధిలో మీరు ఓటమి పాలైనప్పటికీ మరి ఈ ప్రాంత ప్రజలతో మళ్ళీ అలాగే కొనసాగుతారా, మళ్ళీ మీ పూర్వ ఏదైతే ఉద్యోగానికి మళ్ళీ వెళ్తారా? ఇది ఒకటి ప్రజల చర్చ నడుస్తుంది, మరి మీరేమంటారు?
లేదు లేదు, నేను ప్రజలకు 24 అవర్స్ పనిచేయాలనేసి నేను రావడం జరిగింది. ఒక పార్టీలో ఉంటే నేను 24 అవర్స్ ప్రజల వద్దనే ఉండి ప్రజల సమస్యలు భాగస్వామిని అవ్వాలి, ప్రజల కష్టాలు నేను పంచుకోవాలనేసి నా గత ఆశయం కాబట్టి అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి పనిచేసేటువంటి వాళ్లకు పట్టం కట్టాలి ప్రజలని నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా నేను 24 అవర్స్ అందుబాటులో ఉంటూ ప్రజల కొరకే పనిచేస్తాను. మళ్ళీ గతంలో నేను ఏదైతే ఉద్యోగం చేశానో ఆ ఉద్యోగానికి నేను వెళ్ళను. రేపటి నుంచే నేను ప్రజల వద్దకు వెళ్ళి నాకు ఓటేసినటువంటి మహాశయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కావచ్చు, నా కార్యకర్తలకు కావచ్చు, అందరికీ కృతజ్ఞతలు తెలపడానికి రేపటి నుంచి నేను బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా.
తొలిసారిగా ఆదివాసీ మహిళకి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే మరి కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా మహిళకు టికెట్ ఇవ్వడం పట్ల మరి ఇన్ఛార్జ్ మంత్రిగా సీతక్క కావచ్చు, మరి ఈ ప్రాంతంలో 2-3 సార్లు ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ కూడా మరి ప్రచారానికి రావడం జరిగింది. మరి అలాంటి తరుణంలో కూడా మరి ఇక్కడ ఓటమి పాలన గల కారణం మరి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నేతలే అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. దీనిపై మీరు ఏమని చెప్తారు?
ఈ ప్రాంతం మీద రాహుల్ గాంధీ గారికి కావచ్చు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కావచ్చు, అదేవిధంగా సీతక్క కూడా ములుగు జిల్లా ఈ ప్రాంతం ఎట్లా వెనుకబడినటువంటి ప్రాంతము, ములుగు జిల్లా కూడా అదే విధంగా వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుంది అనేసి ఈ ప్రాంతాన్ని వాళ్ళు ఎంచుకోవడం జరిగింది. అందుకే ముఖ్యమంత్రి వర్యులు మరి ఒక 3 టైమ్స్ ఇక్కడికి రావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతం మీద చాలా అభిమానం, ప్రేమ, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలనేటువంటి గొప్ప ఒక లక్ష్యం అన్నమాట వాళ్ళకి. ఆ విధంగా ఈరోజు ఈ నాకు ఈ టికెట్ ఇస్తే ఇక్కడ 4 బీజేపీలు వచ్చి 2 బీఆర్ఎస్లు ఉన్నాయి కాబట్టి ఒక ఎంపీ క్యాండిడేట్ ఇక్కడ ఉంటే కేంద్రంలో మా ప్రభుత్వం ఏర్పడబోతుంది రేపు. అందుకని ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అనేటువంటి ఒక లక్ష్యం ఉండే మాకు. కానీ అది జరగకపోయినప్పటికీ కూడా మేము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, మా సీతక్క ఇన్ఛార్జి మంత్రి వర్యులు సీతక్క కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రాంత ప్రజలు మాకంతా అన్ని ఓట్ బ్యాంక్ ఇచ్చారు కదా, మా అంటే కొంచెం కొంచెం నీళ్ళలోనే మేము పోయాం. అంత 4,77,000 ఓట్ బ్యాంక్ మాకు ఇచ్చారు ఈ ప్రజలు. కాబట్టి ఆ ప్రజల్లో మేము ఉండడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. నేతల వైఫల్యం అని అదేమైనా ఉంటే, ఏమైనా లోటుపాట్లు ఉంటే అధిష్టానం చూసుకుంటుంది.
సో ఇది మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి atram suguna చెప్తున్నటువంటి తీరు. మరి కొద్దిపాటి ఓట్లతోటే ఆమె ఓడిపోవడం జరిగింది. కానీ ఆ ఓటమి తన ఓటమి కాదు, అది తన గెలిపే అని చెప్పేసి అయితే ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎట్టకేలకు మరి ఈ ప్రాంతంలో మరి అన్ని విధాలుగా అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా తాము కూడా ప్రజలతోనే ఉండి, ప్రజలతోనే మమేకమై ఉంటూ, ప్రజలతోనే కలిసి పనిచేస్తామని చెప్పేసి అయితే atram suguna చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.